నా పేరు ఉషారాణి, మాది బిఎన్ కండ్రిగ గ్రామము. సార్, ఈరోజు మన తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన రోజు 82లో ఎన్టీఆర్ గారు మన తెలుగు ప్రజలందరికీ, బీసీ సామాజిక వర్గానికి రాజకీయాన్ని పరిచయం చేయడానికి ఆయన సమాజం మేలు కోసమని 82లో తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరిగింది. ఆ మహానుభావుడు పుణ్యమాని ఈరోజు సత్యవేడు నియోజకవర్గానికి నీటి కొరత లేదు. మహిళలకి ఆస్తిలో కూడా సమాన చట్టం తీసుకొచ్చినటువంటి ఆయన, జనతా వస్త్రాలు పంపిణీ చేసినటువంటి మహానాయకుడు ఎన్టీ రామారావు గారు, 2 రూపాయలు కిలో బియ్యం తీసుకొని వచ్చినటువంటి మహానాయకుడు ఎన్టీ రామారావు గారు, మండలాలు తెలుగు గంగ ప్రాజెక్టు ఇటువంటివి పెట్టి నిరుద్యోగ సమస్యను కూడా అరికట్టినటువంటి మహానాయకుడు స్థాపించినటువంటి పార్టీ ఇది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు సత్యవేడు ఏ రోజు తెలుగుదేశం పార్టీని వ్యతిరేకించలేదు. ఇంతకుముందు ఒక సోదరుడు చెప్పినట్టు 2 సార్లు మాత్రం వ్యతిరేకించడం జరిగింది. అది సురాజ్ గారిని పంపించినా గెలిపించి పంపించినారు సార్. శివప్రసాద్ని పంపించిన అఖండ మెజారిటీతో గెలిపించి పంపించున్నారు. ఆదిత్యాన్ని పంపించినా గెలిపించారు. హేమలత గారిని పంపించినా గెలిపించున్నారు. మీరు 2019లో జేడి రాజశేఖర్ గారిని కొంతకాలం పంపించిన సత్యవేడు ప్రజలు ఆదరించినారు. మళ్ళీ హెలెన్ హేమలత గారిని ఇన్ఛార్జిగా పంపించిన రోజు కూడా మేము ఆదరించిన రోజులు ఉన్నాయి సార్. కానీ అటు వైసీపీలో ఆదిమూలం గారు ఎమ్మెల్యేగా పనిచేస్తూ ఉన్నారు. మీరు ఆయనని తీసుకొని వచ్చి సత్యవేడికి అనౌన్స్ చేస్తారు మేము ఎవరు ఊహించలేదు సార్. పబ్లిక్ ఎలా ఉన్నారంటే ఒక ఊపులో, ఒక వేలో, చాలా సంతోషంలో మనకి చంద్రబాబు నాయుడు గారు ఏదో కొత్త అభ్యర్థిని ఎవరినో తీసుకొస్తారు, మనం ఈసారి సైకిల్కి ఓటేద్దాము. మీరు జైల్లో ఉన్నటువంటి అన్ని రోజులు ప్రజలు ఎంతో తీవ్ర మానసిక వేదనకి, క్షోభకు గురయ్యి సైకిల్కి ఓటేసి మిమ్మల్ని సీఎంగా చూడాలని, రాష్ట్రం మేలు కోరుకోవాలని చూశారు సార్. కానీ మీరు ఆదిమూలం గారి పేరు చెప్పగానే అందరూ నిస్సత్తుగా నీరసంతో గుండె జారిపోయింది సార్. కారణం ఏమంటే ఆదిమూలం గారు ఎమ్మెల్యే అయిన దేవాన్ని నుంచి ఎవ్వరిని సత్యవేడు ప్రజలు సంతోషంగా ఉండలేము సార్. అందుకు మచ్చు తునుకులు సార్. ఆయన వచ్చిన వెంటనే రేషన్ షాపు డీలర్ల మీద యుద్ధం ప్రకటించే వాళ్ళని బిగేశారు సార్. అంగన్వాడీల్ని వాళ్ళని మార్చేశారు సార్. ఏఎన్ఎంఎల్ని మార్చేసినారు. పోతే ఫీల్డ్ అసిస్టెంట్లని మార్చేసినారు సార్. ఇంకొకటి మా మండలంలో కలివిట్ట గ్రామంలో సార్, వాళ్ళు పశువులు, ఆవులు, ఇవి మేకలు మేపుకుని బ్రతికే వాళ్ళు చిన్న ఇంటి స్థలాల కోసం ఒక నాయకుడి కోసమని ఈవినింగ్ టైంలో వాళ్ళు అడవికి వెళ్ళి పశువులు మేపుకుని ఇంటికి తిరిగి వచ్చి వంట చేసుకుని పెట్టుకుని ఉంటే వండుకున్న అన్నంతో సహా నేలపాలు చేసేసి మహిళలు స్నానం చేయడానికి బాత్రూంలోకి వెళ్ళింటే ఒక ఎంఆర్ఓ గారు నేను ఆదిమూలం బావమరిదిని అని చెప్పి పోలీస్ ప్రొటెక్షన్ తీసుకుని వెళ్ళి వాళ్ళందరినీ తీసుకెళ్ళి బయటపడేసేసి పశువుల్ని, మేకల్ని అన్నింటినీ కొట్టి అడవుల్లో తరిమేసేసి వాళ్ళని చిత్రవద చేసినప్పుడు 2020లో TV5 కూడా ఆ న్యూస్ కవరేజ్ చేస్తున్నారు సార్. మీరు దాన్ని ఒకసారి కూడా చూసుకోండి. ఆదిమూలం గారు తీసుకొని ప్రజల్లోకి వస్తే, ఇంతకు ముందు అంటే బాబు గారిని చూసి, సైకిల్ చూసి, పసుపు జెండా చూసి ఓటేసేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళే చెప్తున్నారు సార్, మీరు కనుక ఆదిమూలం తీసుకొస్తే మేము ఓటు వేయము, మా ఇళ్ళకి వచ్చి ఓటు అడిగితే మీకు బాగోదనేసి పబ్లిక్ వార్న్ చేస్తున్నారు సార్ మమ్మల్ని. మేము ఎలా వెళ్ళి అడగాలో కూడా మాకు తెలియడం లేదు. దయచేసి మీరు మనసు మార్చుకుని పార్టీ గెలిపే ధ్యేయంగా మేము అనుకుంటున్నాము. మేము వెళ్ళినా మమ్మల్ని జనాలు ఇంటికి రానివ్వమని ఆల్రెడీ డోర్ క్లోజ్ చేసేసారు సార్ వాళ్ళు. మీరు తెలుసుకొని ఆదిమూలం గారి టికెట్ క్యాన్సిల్ చేయండి సార్. ఇన్ కేస్ మీరు కాదనుకొని ఆయనకి టికెట్ ఇస్తే మాత్రము మనం బంగారు పళ్ళెంలో పెట్టి వైసీపీకి గెలుపునిచ్చినట్టే అవుతుంది. మీరు పలుమార్లుగా మేము చెప్తున్నాం సార్, మళ్ళీ మళ్ళీ మీరు ఆలోచించి ఆదిమూలం గారికి టికెట్ ఇచ్చే ఆలోచన విరమించుకుంటారని మేము రెండు చేతులతో నమస్కరించి మీకు మళ్ళీ మళ్ళీ విన్నవించుకుంటున్నాం. జై తెలుగుదేశం, జై జై చంద్రబాబు నాయుడు గారు.